Hello hi. ఇప్పుడు మనం bharani nakshatra యొక్క మూడో పాదం గురించి మాట్లాడుకుందాం. ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ జన్మ నక్షత్రం bharani nakshatram అయింది, అందులో వాళ్ళు మూడో పాదంలో జన్మించారు. ఈ మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా బాధ పెట్టేది ఎవరు ఉన్నారంటే శనిగ్రహం అని చెప్పారు. ఈ శని అంత ఇబ్బంది పెడతాడంటే వాళ్ళని అన్ని రకాలుగా ఇబ్బంది పెడతాడు. ఎందుకంటే శని దృష్టి పడ్డ చోటల్లా ఇబ్బంది కలిగింది, శని కూర్చున్నాడు ఇబ్బంది కలిగింది. పైగా శని ఎవరు ఈ కారకుడికి కెరీర్ లార్డ్. చూడండి, అందుకే మీరు చాలా మంది గమనిస్తే ఈ bharani nakshatra మూడో పాదంలో పుట్టిన వాళ్ళు కెరీర్లో కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. వీళ్ళు సరిగ్గా శనిగ్రహానికి రెమెడీలు చేసుకున్న, వృద్ధులకి సేవలు చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళ కెరీర్ సెటిల్ అవుతుందని చెప్పచ్చు. అదొకటే కాదు, ఈ ద్వాదశ భావాలకి శని ఏ ఏ భావాధిపతి అవుతున్నాడో ఆ భావాలకు సంబంధించిన కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుందని చెప్పచ్చు. శని ఏంటంటే ఆ భావాన్ని లేట్ చేస్తాడు వాళ్ళకి. ఇన్ కేసు శని సప్తమ భావాన్ని చూస్తున్నాడు, వివాహం లేట్ అవుతుందని చెప్పచ్చు. కెరీర్లో స్థితి పొందాడు, కెరీర్ లేట్ అవుతుందని చెప్పచ్చు. సంతానాన్ని చూస్తున్నాడు, సంతానం లేట్ అవుతుందని చెప్పచ్చు. ఇలా శని ఏంటంటే ప్రతి దాన్ని లేట్ చేస్తుంటాడు. లేట్ చేయడమే కాదు, దానికి సంబంధించిన మానసిక వేదన పీడ అనేది కూడా ఇస్తుంటాడు. వీళ్ళకి శనికి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు శనికి సంబంధించిన రెమెడీ మనకి ఏంటంటే, ఇప్పుడు శని దేవాలయం సందర్శించడం, శనిగా తైలాభిషేకాలు చేయటం, ఇదంతా జనరల్ కామన్. అదొకటే కాదు, వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు ఒక గుప్పెడు అన్నం ముద్ద తీసుకుంటాం, దాంట్లో కొంచెం నువ్వులు, కొంచెం మినుములు, వీటిని పిండి చేసి ఆ పిండి ముద్దని అన్నంలో కలిపేసి ఒక ముద్దలా చేసుకొని వాళ్ళు అరిచే అంత ఉంటుంది అంత ముద్ద చేసుకుంటాం. ఏదైనా రావేకులు పెట్టి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం, ఇంటికి పశ్చిమ దిక్కులో దాన్ని బయట పెట్టారనుకోండి, ఏదైనా పక్షులు గిక్షులు తింటా ఉంటాయి కాబట్టి శనికి పరిహారం జరిగింది. ఇది ప్రతిరోజు చేయాల్సిన పరిహారం వాళ్ళ జీవితంలో. ఎందుకంటే bharani nakshatra ఏ ఏ లగ్నాలు ఇబ్బంది పెడుతున్నాయంటే చెక్ చేద్దాం. ఇప్పుడు మూడో పాదం, ఇప్పుడు సమ్ మేష లగ్న జాతకులు జన్మించారు అనుకోండి, ఈ bharani nakshatra మూడో పాదం శని ఇబ్బంది పెడుతున్నాడు కదా వీళ్ళకి. శని దశమ లాభాధిపతి, వీళ్ళకి సెల్ఫిష్ బాగా పెరగటం, కెరీర్లో నేమ్ అండ్ ఫేమ్ తనకే రావాలనుకుంటాం. ముందు ఆ కెరీర్ అసలు సెట్ అవ్వకూడదు. కెరీర్ ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయి ప్రమోషన్స్ లేట్ అవుతాం, దీనివల్ల వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పొచ్చు. ఇంకా శని ప్లేస్ అయ్యాడు, ద్వితీయంలో ప్లేస్ అయితే ధనానికి సంబంధించిన ఇబ్బందులు పడతారు. తృతీయంలో ప్లేస్ అయితే కనుక వాళ్ళు షార్ట్ జర్నీస్లోను డాక్యుమెంటేషన్స్లోను ఇలాగ భావకారకత్వాలను బట్టి ఆ ఇబ్బందులు వస్తాయని చెప్పాలి. చతుర్థంలో ప్లేస్ అయితే మనశ్శాంతి ఉండదని చెప్పాలి ఫస్ట్.
గృహంలో సరైన గృహం ఉండదని చెప్పొచ్చు, ఎందుకంటే శని అలా ప్లేస్ చేయడు కాబట్టి. ఇంకా సప్తమంలో ఉచ్చస్థితి అంటాం మనం శని యాక్చువల్గా మేషలగ్నానికి. ఉచ్చస్థితి అయినప్పటికీ కూడా ఈ భరణి నక్షత్రం మూడో పాదంలో పుట్టారండి. దాంతో శని సప్తంలో కూర్చున్నట్టు శని చంద్రులు సమసప్తంగా యాక్సెస్ కూడా పడుతుంది. ఖచ్చితంగా చెప్పొచ్చు మ్యారిటల్ లేట్ అవుతుంది, మ్యారిటల్ ఇష్యూ వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే శని చంద్రుడు చూస్తున్నాడు, చంద్రుడు చతుర్థాధిపతి డిఫాల్ట్గా సప్తంలో కూర్చున్నాడు, ఉచ్చస్థితి పొందాడు. పైగా ఈ శని జాతకాన్ని ఇబ్బంది పెట్టావు భరణి మూడో పాదం కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళు ఇబ్బందులు పడతారు అని చెప్తారు. ఇలా శని దశమ భావంలో కూర్చుంటే దశమాన్ని ఇబ్బంది పెడతాడు, భాగ్యంలో కూర్చుంటే తండ్రి వాళ్ళ ఇబ్బందులు క్రియేట్ చేస్తుంటాడు. ఈ శని ఏ గ్రహాన్ని అయితే చూస్తుంటాడు, శని చూశాడు, శుక్రుడి మీద దృష్టి పడింది, శుక్రశనులు కలయకంటే మంచి ధనయోగం అని చెప్తాం. చిన్న పని చేసినా డబ్బు వస్తుంది అంటాం మనం యాక్చువల్గా. కర్మకారకుడు లాభకారకుడు ఆయన శుక్రుని చూస్తున్నాడు ధనాధిపతి. కానీ వీళ్ళు పర్టికులర్గా ఈ భరణి నక్షత్రం మూడో పాదం వాళ్ళకి మాత్రం ధనానికి ఇబ్బందులు వస్తాయి, స్పౌజ్ వల్ల ఇబ్బందులు వస్తాయి. మళ్ళీ ఇతర గ్రహ నక్షత్రాల వాళ్ళకి కాదు, ఈ మూడో పాదం భరణి వాళ్ళకి. శని లాభాధిపతి, దశమాధిపతి, పైగా ద్వితీయాధిపతి, లాభాధిపతి, మంచి ధనయోగం వాస్తవంగా చెప్పాలంటే. వాళ్ళ కంజంక్షన్ విపరీతమైన ధనయోగం. కానీ వీళ్ళు భరణి మూడులో పట్టడం వల్ల ఏమవుతుంది, ధనానికి ఇబ్బందులు పడతారు అని చెప్తారు. ఇదే వృషభ లగ్నం తీసుకుందాం మనం. ఈ శని ఇక్కడ ఏమవుతున్నాడు మనకు వృషభ లగ్నానికి భాగ్యాధిపతి దశమాధిపతి. వాస్తవం చెప్పాలంటే మంచి యోగకారకుడు శని జాతకానికి, అది వృషభ లగ్నానికి. శని మహాదశ కానీ శని దృష్టి పడిన ఏరియాలు మొత్తం బాగుంటుందని చెప్పొచ్చు మనం. ఫస్ట్ ప్రెడిక్షన్ అదేంటి జనరల్ అందరికి ఇచ్చే ప్రెడిక్షన్. కానీ పర్టికులర్గా ఈ భరణి మూడో పాదంలో పుట్టాడు, ఈ శని ఇబ్బంది పెడతాడు. భాగ్యాధిపతి అయినప్పటికీ కూడా భాగ్యానికి ఇబ్బంది క్రియేట్ చేస్తుంటాడు. కెరీర్ అసలు తొందరగా సెటిల్ చేయడు, చాలా లేటుగా అవుతుంది. వీళ్ళ లైఫ్లో కెరీర్ సెటిల్ అవ్వాలంటే ఆల్మోస్ట్ 40 years దాటాల్సిందే అన్నట్టు ఉంటుంది. రీజన్ ఏంటంటే దశమాధిపతి అయ్యాడు, ఈ భరణి మూడో పాదం అవడం వల్ల శని వీళ్ళ బాధ పెట్టేవాడు. వీళ్ళ లైఫ్లో కెరీర్ సెటిల్ అవ్వట్లేదంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, భరణి మూడో పాదం వాళ్ళకి వృషభ లగ్న జాతకమా లేకపోతే శని దశమాన్ని చూస్తుంది. శని పరిహారం ఖచ్చితంగా మీరు చేస్తాం మొదలు పెట్టారు మీరు కెరీర్లో సెటిల్ అవటం మొదలు. ఇంకా అతను దృష్టిలో పడ్డ ఏరియాలన్నీ దెబ్బతింటాయి. అది మీరు ఆస్ట్రాలజర్స్ కాబట్టి చాలా మంది మీకు ఐడియా వస్తుంది. మిథున లగ్న జాతకంలో అయితే శని అష్టమ నవమాధిపతి అవుతాడు. తండ్రి వాళ్ళ కష్టాలు పడుతూ ఉంటాడు, తండ్రి వాళ్ళ ఇబ్బందులు పడుతుంటాడు, తండ్రి ఎక్కువ ఇబ్బందులు పడుతుంటాడు అని చెప్పొచ్చు. గురువులు ఎక్కువ ఇబ్బందులు పడతారు, గురువుల వాళ్ళు ఇబ్బందులు పడతారు. వీళ్ళు ఇట్లాగా వీళ్ళకి నోటి దాకా చాలా అవకాశాలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, చేతి దాకా వచ్చిన అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి మిథున లగ్న జాతకం. రీజన్ ఏంటంటే వీళ్ళు భరణి నక్షత్రం మూడో పాదంలో పుట్టడం, శని వీళ్ళని ఇబ్బంది క్రియేట్ చేయడం. అంటే వచ్చి అవకాశాలు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతా ఉంటాయి. ఎందుకంటే శని నవమాధిపతి అయ్యాడు, ఇంకేసి నవమే దృష్టి పడింది, అది ఇబ్బంది. గురువుని చూస్తున్నాడు, మళ్ళీ ఇబ్బందిని క్రియేట్ చేస్తాడు. అంటే ఏ శని ఏ గ్రహాలనైతే చూస్తున్నాడు, ఏ గ్రహాలైతే శని చూస్తున్నాయి, ఆ గ్రహ దశలు కూడా ఇబ్బందిగా కలుగుతాం. 90% ఆస్ట్రాలజీలు ఏంటంటే వీళ్ళకి అర్థం కాదు, మంచి దశ నడుస్తుంది కదా ఎందుకు అవ్వట్లేదు. ఫైనల్కి వెళ్ళాలంటే వీళ్ళు గర్జనలు ఏదో చేస్తున్నారు, వీళ్ళ ప్రారంభం ఎలా ఉందని చెప్తాం మనం. కానీ వాస్తవాన్ని మర్చిపోతాం. వీళ్ళు భరణి మూడో పాదంలో పుట్టారు, శని వాళ్ళని ఇబ్బంది పెడతాడు అని. వాస్తవాన్ని మీరు కనిపెట్టారు, మీరు రెమెడీ ఇవ్వగలుగుతారు. ఓకేనా? ఇంకా కర్కాటకాన్ని చూసుకున్నాం. శని అంటే ఇక్కడ సప్తమాధిపతి అష్టమాధిపతి, కేంద్రాధిపత్య దోషం ఉంటుంది వీళ్ళకి. కర్కాటకానికి వైవాహిక దోషాన్ని ఇస్తాడు పైపెచ్చు. అందరికీ వస్తుందని చెప్పకూడదు. bharani nakshatra మూడో పాదంలో పుట్టాడు, అతను కర్కాటక లగ్న జాతకుడు, ఖచ్చితంగా వస్తుంది మ్యారిటల్ ఇష్యూ అని చెప్తాం మనం. ఇన్ కేసు ఇతను శుభగ్రహాల మీద దృష్టి లేదు, శుభగ్రహాలు ఇతను చూస్తుంటే కొద్దిగా గొప్ప తప్పిస్తాయి, వివాహం లేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. భరణి మూడో పాదంలో పుట్టారు వీళ్ళు. ఈ సప్తమ భావాన్ని కానీ సప్తమ భావాధిపతిని కానీ లేదు కంజంక్షన్ జరిగినా చూసినా పర్టికులర్ కర్కాటక లగ్నం అయితే ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఇతర లగ్నాలు అనుకో సప్తమ భావాన్ని మీద ఇతను దృష్టి అని ఉండాలి, సప్తమ భావాధిపతితో కనెక్షన్ అయి ఉండాలి, లేదా ఈ శని ధారాకారకుడు అనే ఉండాలి, లేదా ధారాకారకుడితో కనెక్షన్ ఉండాలి. దీనివల్ల ఏంటంటే వివాహంలో లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సింహలగ్న జాతకులు చూసుకున్నాం, షష్టాధిపతి సప్తమాధిపతి. అదే కర్కాటక చూసుకుంటే సప్తమాష్టమాధిపతి శని చూడండి, వీళ్ళిద్దరికీ ఇబ్బంది వాస్తవం చెప్పాలంటే శని వల్ల. ఈ వివాహానికి ఎందుకు చేస్తున్నాడంటే ఇతర లగ్న నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి ఏమో కానీ పర్టికులర్ ఈ భరణి నక్షత్రం అందులోనూ మూడో పాదంలో పుడితే కనుక ఈ సింహ లగ్నానికి కర్కాటక లగ్నానికి వైవాహిక సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది, వివాహం లేటుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయిన తర్వాత వివాహం వల్ల భార్య వల్ల మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పొచ్చు మనం, ఖచ్చితంగా చెప్పొచ్చు. వీళ్ళకి పరిహారం చేసుకోవాలి, శనికి పరిహారం. మనం వీడియో మొదట్లో చెప్పాను మీకు శని పరిహారం ఎలా చేయాలో, మీరు దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి వింటే కనుక మీరు పరిహారం చేసుకోండి. ఇంకా మనం కన్యాలగ్న జాతకులు చూసుకున్నాం అనుకోండి, పంచమ షష్టమ అధిపతులు వీళ్ళకంటే ఇక్కడ సంతానం సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ కలిగే అవకాశాలు ఉంటాయి. అందులోనూ ఏ భావాన్ని చూస్తే ఆ భావాన్ని ఎక్కువ ఇబ్బంది కలిగిస్తాం, చూస్తే చాలు ఇబ్బంది కలుగుతుంది. ఇంకా తులాలగ్నాన్ని చెప్పుకుంటే చతుర్థ పంచమాధిపతి, మానసిక అశాంతి, గృహ సంబంధమైన ఇబ్బందులు, గృహ అవసరాలకు సంబంధించిన ఇబ్బందులు, వీటన్నిటికి సంబంధించి ఎదుర్కొంటారని చెప్పారు. ఎందుకంటే వీళ్ళు భరణి మూడులో పుట్టారు. వాస్తవం తులాలగ్న శని ఎవరు? యోగకారకుడు, చతుర్థ పంచమాధిపతి, అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు. కానీ ఆ యోగాన్ని ఇళ్ళకి ఇస్తారంటే ఈ భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఇవ్వను. భరణి మూడో పాదం, అది కూడా 1-2 పాదాలకు ఇవ్వచ్చు, మూడో పాదం వాడికి ఇవ్వడు. ఎందుకంటే మూడో పాదానికి శని పీడిస్తున్నాడు, మానసిక పీడాకారకుడు శని. ఈ శని లగ్నాన్ని చూస్తున్నాడు, కుజుడితో కనెక్షన్ అయ్యాడు, లగ్నాధిపతి మీద దృష్టి పడుతుంది, వృద్ధాప్య లక్షణాలు కూడా ఉంటాయి.
నేను వీడియో రికార్డింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను. స్కూల్గా వెళ్ళారా? స్కూల్కి పిల్లలు? నేనే వెళ్తాను 5 minutes. ఇలా మీరు ఏంటంటే ఈ శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలని చెప్పండి. బయట ఉమాశంకర్ ఉంటాడు పిల్లలు. లేరా ఉమాశంకర్? పిల్లలు తీసుకోవచ్చు. శని రెమెడీ ఇక్కడ విఘ్నం కూడా కలిగింది. వీడియో శని రెమెడీలో శని విఘ్నాన్ని కూడా కలిగించాడు. ఎందుకంటే విఘ్నకారకుడు ఆయన, విఘ్నాలు కలిగిస్తాను ముందుంటాడు. అంటే ఇక్కడ మనకు వృశ్చిక లగ్నాన్ని తీసుకుందాం, తృతీయ చతుర్థాధిపతి చూడండి. తులా లగ్నంలో చతుర్థ పంచమాధిపతి, చతుర్థం అంటే తల్లిగా. ఈ భరణి మూడో పాదంలో తులా లగ్నంలో పుట్టాడు, తల్లి కష్టాలు పడితే. భరణి మూడో పాదం వృశ్చిక లగ్నంలో పుట్టాడు, ఇక్కడ తృతీయ చతుర్థాధిపతి, మళ్ళీ తల్లి కష్టాలు పడితే అని చెప్పొచ్చు. ఇప్పుడు వృశ్చిక లగ్నానికంటే త్రిషడాధిపతి కనెక్షన్ ఉంది, కష్టాలు పట్టిందంటే ఒక అందం. కానీ తులా లగ్నానికి చతుర్థ పంచమాధిపతి కదా, యోగకారకుడు కదా, అయినా సరే భరణి మూడో పాదంలో పుడితే కానీ తల్లి కష్టం, అందులో డౌట్ లేదు. ఎందుకంటే శని బాధాకారకుడు, పీడాకారకుడు. వీళ్ళు శనికి పరిహారాలు చేశారు, బాగుంటుంది. ఇంకా ధనుర్లగ్న జాతకుడిగా అయితే చెప్పక్కర్లేదు. ద్వితీయ తృతీయాధిపతి కంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటాడు, ధనానికి లోటు వస్తుంది. ఇంకా మకర లగ్న జాతకులకి కుంభ లగ్న జాతకులు అంటే లగ్నాధిపతి అయినా, ద్వితీయాధిపతి అయినా, వ్యయాధిపతి అయినా. అంటే మనిషిని ఏంటంటే ఆరోగ్యపరంగా చాలా రకాల అడ్డంకులు సృష్టిస్తాడు అని చెప్పి. నాకు రోగం ఉందేమని చెప్పి మానసిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యంగా లేననే భ్రమను క్రియేట్ చేస్తుంటాడు. ఎవరికి? భరణి మూడో పాదంలో ఒకటి. ఇంకా మేన లగ్నాన్ని చూసుకుంటే లాభాధిపతి. ఇంకా మిగతాదంతా మామూలే మనకి. శని కూర్చున్న స్థానం, దృష్టి పడ్డ స్థానం, అతను ఏదైనా గ్రహాన్ని చూస్తే కనుక, ఏదైనా గ్రహంతో కంజంక్షన్ అయితే కనుక ఆ గ్రహ దశలు కూడా వీళ్ళని నష్టాలు కలిగజేస్తాయి.
కుంభం సార్.
చెప్పా మకర కుంభాలు చెప్పా, శని లగ్నాధిపతి అవుతాడు ఇద్దరికి.
ఓకేనా? ఇలా శని పరిహారం అది చేసుకోండి, మర్చిపోకుండా. చేసుకుంటే కనుక మీకు కొద్దిగా గొప్ప రిలీఫ్ అనేది దొరుకుతుంది. Okay, thank you very much. మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అలాగే బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే నేను తదుపరి చేసే వీడియోలు అనేవి మీకు అలర్ట్స్ రూపంలో వస్తూ ఉంటాయి. పైగా ఇది పరిహారాలు కాబట్టి, గ్రహ పరిహారాలు కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళ నక్షత్ర పాదాలు తెలుస్తుంటాయి కాబట్టి వాళ్ళ పరిహారాలు వాళ్ళు చేసుకుంటే కనుక మీకు చాలా బాగుంటుందని చెప్పచ్చు. మీరు వీలైనంతగా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఆ పాదాలు ఎవరు ఉంటే కనుక వాళ్ళకి రీచ్ చేయొచ్చు వీడియోని. Thank you very much.